కృష్ణ పీజీ కళాశాల మీటింగ్ హాల్ నందు కర్నూలు, నంద్యాల జిల్లాల పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ మరియు పోలీసు అధికారులతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ సి సరళాదేవి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం క్రిమినల్ కేసులతో పోలీస్ మరియు పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ల మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉండాలి అనే అంశంపై చర్చ జరిగింది. ఒక వ్యక్తి నేరం చేసినప్పుడు సదరు వ్యక్తిని అరెస్ట్ చేసే సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు మరియు కోర్టులో హాజరుపరచుటకు ముందు పోలీసు అధికారులు నిర్వహించవలసిన విధి విధానాల గురించి కోర్టు వారు విధించటం వివరించడం జరిగింది. దర్యాప్తు అధికారి నేరం చేసిన వారికి శిక్ష పడేలా చర్యలు తీసుకోవడంలో ముఖ్య పాత్ర పోషించాలని, కేసుకు సంబంధించి అన్ని ఆధారాలను సేకరించి కోర్టుకు సమర్పించాలని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ సరళాదేవితో పాటు నంద్యాల sub division ASP M Javali, Dhone DSP Srinivas, senior assistant public prosecutor Srinivasulu, senior న్యాయవాది రాజేష్, అధికారులు పాల్గొన్నారు.
How you face the attorney simultaneously. Fellow colleagues and my superior officers and as well as inspectors, sub inspectors and other high authorities working in police department. I wish you a very good morning and I would like brief remedy in which the remand, shall I speak in English or Telugu? Yeah, what are the remedies? Yeah, okay. I will try to explain it. Remand report మనం సబ్మిట్ చేసినప్పుడు కోర్టులో మ్యాజిస్ట్రేట్ గారు ఏంటంటే ఇక్కడ బీసీఏసీ అన్నట్లు బిఫోర్ రమేష్ కుమార్, ఆఫ్టర్ రమేష్ కుమార్ ఎలా వచ్చేస్తుంది criminal. After, so how to overcome? ఎందుకంటే after producing the accused person, remand మనం పెట్టినప్పుడు what are the precautions? ఒక రిమాండ్ రిజెక్ట్ చేశారు, what are the remedies? మన చేతిలో ఉన్న రెమెడీస్ ఏంటి అనేది ఇన్ బ్రీఫ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఆల్ these remand return చేసిన, రిమాండ్ రిటర్న్ చేసిన పాయింట్ ఇటువైపు మీరు కనిపిస్తున్న రిమాండ్ రిజెక్ట్ చేస్తే how you face the attorney simultaneous అంటే ఇప్పుడు now our topic is whether furnishing CrPC, even in Indian Constitution, that is, it becomes a fundamental right, which was the Article 22 clause 1 లో క్లియర్ గా చెప్పారు. So that is not the matter. So grounds అనేది ఏ విధంగా మనం ఇన్ఫార్మ్ చేయాలి, అదే గ్రౌండ్స్ మనకి ఇన్ఫార్మ్ చేయలేదు, దాన్ని సప్లై చేయలేదు అనే ఒక రీజన్ తో రిమాండ్ రిజెక్ట్ చేస్తే what is the remedy అని చెప్పేసి ఇందాక సార్ చెప్పారు. పారా 55లో ఆ జడ్జిమెంట్ మన సీజే గారు ఆ జడ్జిమెంట్ డెలివర్ చేస్తారు సార్.